Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజు వచ్చేసి ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. మినపప్పుతో వడలు అనేది చేస్తాము. వీటిని గారెలని కొంతమంది అంటారు, వడలు అంటారు. అదేవిధంగా వీటిని పెరుగులో వేసినట్టయితే డై వడలు కూడా తయారైపోతాయి. ఈ రెండు రెసిపీస్ ఏ విధంగా చేశాననేది మీకు చూపిస్తాను. ముందుగా మనం చేసే కంటే ఒక ఐదు ఆరు గంటల ముందు మినపప్పును ఒక గ్లాస్ కానీ కప్పు కానీ క్వాంటిటీ తీసుకొని మనం ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత అందులోకి ఒక గుప్పెడన్ని బియ్యాన్ని కూడా తీసుకోవాలి. తర్వాత కొంచెం శనగపప్పును కూడా తీసుకోవాలి. వీటన్నింటినీ చక్కగా వాటర్ వేసేసి ఒక టూ టైమ్స్ ఆ విధంగా వాటర్ మొత్తం చల్లేసుకుంటూ మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసేసి మూత పెట్టేసుకోవాలి. ఇందులోకి బియ్యము శనగపప్పు వేయటం వల్ల అవి కలర్ అనేది చక్కగా వస్తాయి, లోపల కూడా దూదిలాగా మెత్తగా వస్తాయి. ఈ టిప్ అనేది ఫాలో అవ్వండి. మనకు మినపప్పు అనేది చాలా తొందరగా నానాలి, ఒక రెండు మూడు గంటల్లోనే మనకి వడలనేటివి కావాలి అనుకుంటే మనం గ్యాస్ స్టవ్ పైన కొన్ని వేడి నీళ్ళు ముందుగా పెట్టేసి కొంచెం గోరువెచ్చటి నీళ్ళల్లో ఈ మినపప్పును వేసి నానబెట్టినట్టయితే ఒక వన్ అండ్ హాఫ్ అవర్లో మనకి నానిపోతాయి. ఈ టిప్ అనేది ఎవరైనా జాబ్కి వెళ్ళే వాళ్ళు కానీ సడన్గా ఎవరైనా చుట్టాలు వస్తుంటే అరే ఏ విధంగా టైం అనేది సెట్ అవుతాం లేదు అని అనుకుంటే ఆ విధంగా ట్రై చేయొచ్చు. తర్వాత దీన్ని మిక్సీకి అయితే చేసుకోవాలి. కొంచెం వాటర్ని తక్కువగా వేసి మిక్సీ చేసుకున్నట్టయితే వడలు అనేటివి మనకు పర్ఫెక్ట్గా వస్తాయి. మిక్సీ చేసిన దాన్ని మొత్తాన్ని ఒక బౌల్లో వేసి ఒక రౌండ్ షేప్లో వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా తిప్పుకుంటూ గట్టిగా తిప్పాలి. పిండి అనేది వన్ సైడ్ అనేది మనం ఈ విధంగా రొటేట్ చేయటం వల్ల అందులోకి గ్యాస్ అనేది ఫామ్ అయి చక్కగా ఉబ్బినట్టుగా వస్తాయి. ఇందులోకి తగినంత సాల్ట్, అదేవిధంగా కొంచెం ఒక చిటికెడంత సోడా వేసుకోవాలి. సోడా వేయకున్నా పర్వాలేదు, చక్కగానే ఉబ్బుతాయి. తర్వాత కొంచెం అల్లం ముక్కల్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అదేవిధంగా కొత్తిమీర, కరివేపాకు ఏవి అవైలబుల్గా ఉంటే వాటన్నింటినీ వేసేసి వీడియోలో చూపించిన విధంగా వన్ సైడ్ ప్రెస్ చేస్తూ ఈ విధంగా తిప్పుకోవాలి. ఈ విధంగా చేయటం వల్ల పిండి అనేది సాఫ్ట్గా వచ్చి వడలు చక్కగా వస్తాయి. తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అదే విధంగా మూత పెట్టేసి ఉంచేసి తర్వాత మనం ఒత్తుకోవటానికి ఒక పాలిథిన్ కవర్ కానీ లేదంటే ఒక క్లాత్ కానీ తీసుకోవచ్చు. ఈ విధంగా కొంచెం పిండి ముద్దను తీసుకొని మనం కవర్ పైన పెట్టుకోవాలి. చేతికి కొంచెం తడి ఆనించుకుంటూ మనం చేసుకున్నట్టయితే నీట్గా వస్తాయి.
ఈ విధంగా మనం ఏదో ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకొని దానిపైన కొంచెం వాటర్ని అప్లై చేసుకుంటూ మన ఫింగర్కి కూడా ఆ వాటర్లో అద్దుకుంటూ ఈ విధంగా చేసినట్టయితే పర్ఫెక్ట్గా వస్తాయి. ఒకవేళ ఈ విధంగా చేసిన తర్వాత తీయడానికి రాని వాళ్ళకు ఈ విధంగా అరచేతికి కొంచెం వాటర్ అనేది అద్దుకొని రౌండ్ షేప్లో చేసుకొని హోల్ అనేది పెట్టుకుంటే సరిపోతుంది. మనం కింద చేతికి వాటర్ వేసాం కాబట్టి తొందరగా మన చేతి నుంచి ఇంకో చేతికి వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా మనం ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లో వేసేసి కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ అయిన తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఇవి వెంటనే మనం ఆయిల్లో వేయగానే తిప్పుకోవద్దు. ఒక టూ మినిట్స్ ఆ విధంగా వన్ సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకో సైడ్ మనం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా లోపల బయట చక్కగా ఫ్రై అయ్యే విధంగా సిమ్ నుంచి మీడియం సైజ్ ఆ విధంగా సిమ్ కంటే కొంచెం ఎక్కువగా ఫ్లేమ్ అనేది పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ మినపప్పు అనేది పిల్లలకి చాలా బలం కాబట్టి పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ వారంలో ఒకసారైనా తీసుకోవాలి. మినపప్పు ఈ విధంగానే కాకుండా కర్రీ కానీ పప్పు కానీ దోశల్లో కానీ ఇడ్లీలో కానీ మనం వేస్తూ ఉంటాము. ఆ విధంగా తీసుకోవటం ఎంతైనా మంచిది. చూడండి, నేను ఈ విధంగా ఒక చేతి నుంచి ఇంకో చేతికి టర్న్ చేసుకొని ఈ విధంగా వేస్తాను. చేతికి మనం నీళ్ళ పదన అనేది పెడతాం కాబట్టి ఆటోమేటిక్గా చేతిని టర్న్ చేసినప్పుడు ఇంకో చేతికి మనకు వడ అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా ఆయిల్లో ఎన్ని వచ్చేస్తే అన్ని వేసేసి మనం చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనం హోటల్లోకి వెళ్ళి ఇలాంటి ఫుడ్ తినటం వల్ల మనకి హెల్త్ ఇష్యూస్ అనేటివి వస్తూ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ఎన్నో రోజుల ముందు యూజ్ చేసిన ఆయిల్ అనేది వాడుతుంటారు. కాబట్టి ఇంట్లోనే మనం హెల్తీగా ఫ్రెష్గా ఏదైనా చేసుకుంటే హెల్త్కి అయితే చాలా మంచిది. టూ సైడ్స్ చక్కగా ఫ్రై చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా చేసేసి వీటిని తీసేసుకోవాలి. ఈ విధంగా మనం వడలు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో పెద్దవాళ్ళు ఆ విధంగా ఉంటే డైవడ కూడా చేసిమని అడుగుతూ ఉంటారు కదా, అవి కూడా చాలా ఈజీ ప్రాసెస్గా చేసుకోవచ్చు. చూడండి, నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చాలా వేడిగా ఉన్నాయి, లోపలైతే చక్కగా ఫ్రై అయిపోయాయి. మనం ప్రెస్ చేసి చూసినట్టయితే కూడా చక్కగా వస్తున్నాయి. ఈ విధంగా మనం పిల్లలకి ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ టైంలో కానీ బ్రేక్ఫాస్ట్గా ఇచ్చినా కూడా చాలా ఇష్టంగా తింటారు. దీనికి పల్లీ చట్నీ లేదంటే అల్లం చట్నీ ఏది ఉంటే దాన్ని పెట్టుకొని తినడానికి ఈజీగా ఉంటుంది. నేనైతే దీనికి కాంబినేషన్గా పల్లీ చట్నీ అయితే చేశాను.
మా ఇంట్లో అయితే పెద్ద సైజ్ అయితే కొంచెం లోపల ఉడకకుండా ఆ విధంగా ఉంటాయేమోనని చెప్పేసి నేను ఎప్పుడైనా ఈ మినప వడలను కొంచెం సైజ్ అనేది చిన్నగా వేస్తూ ఉంటాను. ఇప్పుడైతే కొంచెం పెరుగునైతే తీసుకున్నాను. దాంట్లో కొన్ని వాటర్ పోసి చక్కగా దాన్ని మజ్జిగలాగా చేసేస్తున్నాను. డైవడ కోసం మా ఇంట్లో ఈ విధంగా చేస్తాను. కొంచెం చిక్కటి పెరుగును తీసుకొని చక్కగా మిక్స్ చేసి తర్వాత అందులో కొంచెం వాటర్ వేసేసి దీనికోసం తాలింపు అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఆ తాలింపును ఒక రెండు మూడు స్పూన్ల వరకు ఇందులో వేసుకోవాలి. తినేవాళ్ళు ఎక్కువగా ఉంటే ఎక్కువ క్వాంటిటీతో చేసుకోవచ్చు, లేదంటే ఒకరు ఇద్దరు ఉన్నట్టయితే మనం ఈ విధంగా కొంచెం క్వాంటిటీతో చేసుకోవచ్చు. చూడండి, నేను ఫ్రై చేసిన వాటిని వేడి వేడి వాటిని ఒక వాటర్ ఒక బౌల్లో ఉండే వాటర్లో వేసాను. ఒక బౌల్లో ముందుగానే వాటర్ వేసేసి అందులో వేడి వేడి వడలు అనేటివి వేసేసాను. ఒక్క నిమిషం పాటు వాటిని అందులో ఉంచి వెంటనే తీసేసి మజ్జిగలో వేసాను. మజ్జిగలో కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే చప్పగా అనిపిస్తాయి కాబట్టి కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసి ఒక వన్ అవర్ పాటు వీటిని ఈ మజ్జిగలో నాననివ్వాలి. ఈ డైవడ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అప్పుడప్పుడు మీరు ట్రై చేయండి. ఈ విధంగా ఒకే పిండితో రెండు రకాల వడలు అనేది నేనైతే ప్రిపేర్ చేశాను. పెద్దవాళ్ళకైతే ఇలాంటి వడలు ఇష్టంగా తింటారు. పిల్లలు మనము అయితే మామూలుగా చట్నీ ఆ విధంగా పెట్టేసుకొని తింటాము. ఈ డైవడలకు పైన ఈ విధంగా పెరుగు అనేది వేసుకొని తింటే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. నేను చేసిన వడలైతే చాలా టేస్టీగా వచ్చాయి. మీకు ఎలా వచ్చాయో చెప్పండి. Please subscribe Sathwika kitchen and vlogs. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.